BRS పార్టీల ఏమైనా అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా అంటే అవుననే సమాధానం వస్తున్నాయి. బీఆర్ఎస్ నాయకుల చర్యలు దీన్నే తెలుపుతున్నాయి. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మాటను లెక్క చేయకుండానా లేకపోతే ఇన్ఫర్మేషన్ ఉందా తెలియదు, కానీ ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు నిన్న మంగళవారం రోజు సీఎం రేవంత్ రెడ్డిని తన నివాసంలో కలుసుకున్నారు. బొకే ఇచ్చిండ్లు, కొంతసేపు చర్చలు జరిపిండ్లు. ఇది మొత్తం బీఆర్ఎస్ పార్టీని కుదిపిపడేస్తుంది. ఆశాంతం పైనుంచి కింది వరకు భూకంపం వచ్చింది బీఆర్ఎస్ పార్టీలో. అంతే కదా, జస్ట్ ఎలక్షన్లు అయిపోయి 1-1.5 మంత్స్ అయిపోతుంది. నలుగురు ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డి టచ్లోకి వెళ్ళిపోయిండ్లు అనే వార్తలు వస్తున్నాయి. మరి ఇది కావాల్సి చేసుకున్నదా, వ్యూహాత్మకమా, లేక మర్యాదపూర్వకంగా ఏదన్నా పని ఉండి కలిసిందా అన్నది బయటికి వస్తలేదు. బయటికి చెప్పడం నాయకులు వేరే ఉంటుంది, లోపల విషయం వేరే ఉంటుంది. లోపల విషయాన్ని బయటికి చెప్పరు. బయటికి చెప్పింది పూర్తి నిజం ఎన్నడు కాదు రాజకీయాలల్లో. మళ్ళీ పోతే అది కేసీఆర్ సొంత జిల్లా, మొత్తం మెదక్ జిల్లాను, ఉమ్మడి జిల్లాను మొత్తము హరీష్ రావు హ్యాండ్ ఓవర్లు ఉన్నది. హరీష్ రావు ఎట్లా చెప్తే అట్లా వింటారు మెదక్ జిల్లా బీఆర్ఎస్ నాయకులు మొత్తం అని పేరు. ఇటు నాయకులు అనుకుంటారు, బీఆర్ఎస్ క్యాడర్ కూడా అనుకుంటారు. హరీష్ రావు చెప్పు చేతల్లో ఉంటారు వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులు అనేది ఒక పేరు. కానీ దానికి విరుద్ధంగా జరుగుతుంది ఇక్కడ. ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరు అంటే మెదక్ జిల్లా వాళ్ళే. Dubbaka MLA Kotha Prabhakar Reddy, Narsapur MLA Sunitha Laxma Reddy, Patancheru MLA Mahipal Reddy, Zaheerabad MLA Manikrao. ఈ నలుగురు ఎమ్మెల్యేలు, ఈ 4 మెంబర్స్ నిన్న రేవంత్ రెడ్డి గారి నివాసంలో కలిసింది. అయితే వాళ్ళు చెప్పేది ఏంది అంటే నియోజకవర్గాల అవసరాన్ని గురించని సీఎం గారిని కలిసినాం మేము. కానీ సీఎం గారిని నియోజకవర్గాల అవసరం గురించి కలిస్తే సెక్రటరియట్లో పోయి కలుస్తారు, ఇంటికి పోయి ఎందుకు కలుస్తారు అన్నవి మళ్ళీ క్వశ్చన్స్ వస్తాయి. పబ్లిక్ డొమైన్లో క్వశ్చన్ చేస్తారు తప్పనిసరి, మీడియా వర్గాలలో క్వశ్చన్ చేస్తారు. అంతెందుకు బీఆర్ఎస్ పార్టీలనే క్వశ్చన్లు వస్తాయి. ఒకవైపు కేటీఆర్ ఎప్పటికనే మాట ఏంటి అంటే మీ కాంగ్రెస్ పార్టీలనే ఏక్నాథ్ షిండే ఉన్నాడు. ఏక్నాథ్ షిండే ఎవరో దేశమంతా తెలుసు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి. శివసేన పార్టీని ఆశాంతం మొత్తం చీల్చి ఎమ్మెల్యేలను మొత్తం పట్టుకొని పోయి బీజేపీలో కలిసిండు, ఎమ్మెల్యేలను కూడా బీజేపీలో కలిపిండు, సీఎం అయిండు ఆయన ఏక్నాథ్ షిండే. దేశం మొత్తం తెలిసిపోయిన పేరు బాగా.
అయితే కేటీఆర్ అనేది ఏంది, కాంగ్రెస్ పార్టీలనే ఏక్నాథ్ షిండే ఉన్నాడు అంటే కాంగ్రెస్ పార్టీలనే ఒక పెద్ద నాయకుడు ఓ 25 మంది 30 మంది ఎమ్మెల్యేలను చీల్చి పట్టుకొని పోయి బీజేపీలో కలుస్తాడు అనేది ఉద్దేశం. ఏక్నాథ్ షిండే ఉన్నాడు అంటే ఇది మీనింగ్. ఈ ఆరోపణ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తాడు కేటీఆర్. బీజేపీ నాయకులు ఏం చేస్తారు, ఏక్నాథ్ షిండే మా పార్టీలో కాదు మీ పార్టీలనే ఉన్నాడు ఏక్నాథ్ షిండే, బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నాడు అని బీజేపీ నాయకులు ఆరోపిస్తారు. దీని మీనింగ్ ఏంటి అంటే రెండో స్థాయి లీడరో మూడో స్థాయి లీడరో కొందరు ఎమ్మెల్యేలను చీల్చి బీఆర్ఎస్ను స్ప్లిట్ చేసేసి పట్టుకొని పోయి కాంగ్రెస్ పార్టీలో కలుస్తారు అని బీజేపీ నాయకులు ఆరోపిస్తూ అంటారు. మొత్తానికైతే వీళ్ళు వాళ్ళు అని తీసుకునే పేరు ఏంది అంటే ఏక్నాథ్ షిండే పేరు. ఇంకోవైపు కేటీఆర్ ఏమంటాడు, 6 నెలల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది, 2-3 సంవత్సరాలల్లా కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ బీఆర్ఎస్ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని కామెంట్లు చేస్తాడు, రెగ్యులర్గా చేస్తూ అంటాడు కేటీఆర్ గారు. ఇంకొకటి ఏంది, ట్విట్టర్ వేదిక కానీ తెలంగాణ భవన్లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని చేసిన సన్నాహక సమావేశంలో కానీ కేటీఆర్ అనేది ఏంది, రేవంత్ రెడ్డి పైన విమర్శలు గుప్పిస్తాడు, క్రిటిసైజ్ చేస్తాడు, ఆయన తప్పులను ఎత్తి చూపుతాడు, విమర్శిస్తాడు. కంప్లీట్గా రేవంత్ రెడ్డి పైన అయితే ఒక దాడి మొదలుపెట్టిండు కేటీఆర్. అసలు ఇంత తొందరగా దాడి మొదలవుతుందని నేను అనుకోలే. ఎందుకంటే ఎవరైనా కొత్తగా వచ్చి 1-1.5 మంత్స్ అవుతుంది, ఇప్పుడే విమర్శించారు ఎవరైనా, కనీసం ఒక 1 year అన్నా చూస్తారు, ఈ అట్లీస్ట్ 6 నెలలన్నా చూస్తారు, చూడాలి కదా, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా. కానీ ఇక్కడ అది కూడా జరుగుతలేదు. 1 మంత్కే మొదలుపెట్టిండు కేటీఆర్ రేవంత్ రెడ్డిని విమర్శించడం. కేటీఆర్ రేవంత్ రెడ్డిని విమర్శిస్తాడు, కేటీఆర్కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎమ్మెల్యేలు పోయో రేవంత్ రెడ్డిని ఇంట్లో కలుస్తారు. ఇగో ఇక్కడ ఇది ఒక బ్రహ్మ పదార్థంలాగా తయారైపోయింది, బ్రహ్మముడి అయిపోయింది ఇది, ఎట్లా పోయింది వీళ్ళు అని. ఇంకొక రూమర్ వచ్చేది ఏంది, హరీష్ రావు. హరీష్ రావు చెప్పు చేతలు ఉంటారు, మొత్తం మెదక్ నాయకులు ఎమ్మెల్యేలు మొత్తం ఎట్లా చెప్తే అట్లా వింటారు అన్నది పేరు. జరిగిందో హరీష్ రావు మెదక్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలే పోయి కలిసిండ్రు, మీటింగ్ అయింది రేవంత్ రెడ్డితోటి. మరి వీళ్ళని పంపింది హరీష్ రావే పంపిండా, లేకపోతే హరీష్ రావుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పే వీళ్ళు పోయిందా అని రెండు రకాల వాదనలు వస్తున్నాయి, బీఆర్ఎస్ పార్టీలో కూడా వస్తున్నాయి. మొత్తానికైతే ఈ సమస్య, ఈ సంఘటన బీఆర్ఎస్ పార్టీని కుదిపేస్తుంది. వెనుక నుంచి హరీష్ రావే ఉండి వీళ్ళని పంపిండా, అనే వాదనలు కూడా వస్తున్నాయి. రాజకీయాలలో జరుగుతాయి, ఏదైనా జరుగుతుంది, జరగదని కాదు. కొందరు అనేది ఏంది అంటే వాదన, ఇది ఒక మర్యాదపూర్వక భేటీ. ఇంకా కొందరి వాదన ఏంది, ఇది కాదు, ఓన్లీ రాజకీయ భేటీనే, దీని వెనుక రాజకీయ రహస్యాలు దాగి ఉన్నాయి. అసలే పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. కేసీఆర్ సొంత జిల్లా మెదక్ పార్లమెంట్ సీటు మీద బీఆర్ఎస్ పార్టీ పూర్తి ఆశలు పెట్టుకున్నది, నమ్మకం పెట్టుకున్నది. ఈ నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి టచ్లోకి పోయే వరకు అసలు మరి మెదక్ జిల్లా ఎంపీ సీట్ను బీఆర్ఎస్ గెలుస్తుందా లేదా ఆశలు వదులుకుంటుందా అన్న వాదనలు వస్తున్నాయి. పార్టీ క్యాడర్లో కూడా వాదనలు వస్తున్నాయి. revanth reddy ఇప్పటి వరకు ఎలక్షన్స్ అయినప్పటి నుంచి వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా పూర్తిగా కలవలే, కలిసే ఛాన్స్ కూడా రాలే. ఇప్పుడే కదా బిజీ షెడ్యూల్ అంతా, తర్వాత కలవచ్చులే అనుకుంటారు. అట్లాంటిది ఈ నలుగురు ఎమ్మెల్యేలకు టైం ఇచ్చి వాళ్ళతోటి సమావేశం అయ్యి ఎందుకు జరిగింది అనే చర్చ జరుగుతుంది. ఈ నలుగురు కనుక పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతే మెదక్ సీటు కాంగ్రెస్కే అయిపోతుంది. బీఆర్ఎస్ ఆశలు వదులుకోవాల్సిందే మెదక్ సీట్ మీద. అసలు చర్చ ఏంటంటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ హైకమాండ్ కానీ ఇటు హరీష్ రావును కానీ కేటీఆర్కు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయిందా, లేకపోతే పార్టీని ధిక్కరించి తాడో పేడో తెలుసుకునేటానికి అంటే ఒక డిసిషన్కి వచ్చి పోయి రేవంత్ రెడ్డిని కలిసిందా అన్న చర్చ జరుగుతుంది. ప్రధానంగా వచ్చే క్వశ్చన్ ఇదే, వీళ్ళు ఇష్టంగా పోయిందా లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయిందా పార్టీకి అనే చర్చ జరుగుతుంది. అప్పుడు తెలంగాణ టైంలో హరీష్ రావు, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం, ఎవరో తెచ్చి ఇట్లా ఓ బోకే చేతిలో పెట్టిండ్రు. వైఎస్ ఎదురుగా ఇట్లా వచ్చి దగ్గరికి వచ్చిందట హరీష్ రావు దగ్గరికి. రాగానే ఎవరో వచ్చి హరీష్ రావు చేతిలో బోకే పెట్టిండ్రు. ఆ బోకేని ఇట్లా తీసి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఇచ్చిండు. బస్ ఖతం. మీడియాలో వస్తూనే ఉండే హరీష్ రావు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతాండు అని. రాజకీయాలు అట్లుంటాయి, అట్లా స్ప్రెడ్ అవుతాయి. అందులో వాస్తవం ఉన్నా లేకున్నా స్ప్రెడ్ అవుతుంది కంపల్సరీ. ఇక ఇంత బాజాబ్తుగా నలుగురు ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్ సీఎంను కలిసినాక ఇంకా ఊహాగానాలు వస్తాయి, రాకపోయే క్వశ్చనే లేదు. ఆ ఊహాగానాలు నిజం కూడా కావచ్చు, అది ఏదో ఒక రోజు జరిగేదే. ఈ విషయం చివర్లో మాట్లాడతా దీని మీద, చాలా ఇంపార్టెంట్ విషయం అది. ఇక కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అయితే హరీష్ రావుకు నియరెస్ట్ పర్సన్, అంత సన్నిహితుడు. ఆ సన్నిహితుడే పోయి కలిసే వరకు ఇంకా డౌట్ల రేజ్ అవుతాయి.
హరీష్ రావు అసలు పట్టుకోల్పోతాండా మెదక్ జిల్లా మీద, లేకపోతే ఎనుకుండి చక్రం నడిపిస్తాండా అనే చర్చ జరుగుతుంది. ఇగో ఈ సంఘటన హరీష్ రావును కూడా పార్టీ హైకమాండ్ కొంత డిస్టెన్స్ ఏర్పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయి ఇద్దరి మధ్యలో. కేటీఆర్ గారు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎలక్షన్స్లో ఓటమి ఒక స్పీడ్ బ్రేకర్ అట్లాడిది. కారు షెడ్డుకి వెళ్ళిపోలే, కుప్ప కూలి షెడ్డుకు పోలేదు కారు, ఓన్లీ సర్వీసింగ్కి వచ్చిందంతే. మొన్నటి ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ కంటే ఎంత ఓటు పర్సెంటేజ్ తక్కువ వచ్చింది అంటే ఓన్లీ 1.5% తక్కువ వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. ఓన్లీ 1.5% ఓట్లతోటి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కాబట్టి మేము ఎప్పటికైనా మళ్ళీ పుంజుకుంటాం, మళ్ళీ అధికారం కూడా మాదే అన్నది కేటీఆర్ గారి ప్రతి మీటింగ్లల్లా చెప్తాండు. 4 days back లండన్లో ఒక సమావేశంలో revanth reddy గారు మాట్లాడిండు. అందులో మాట్లాడుకుంటా బీఆర్ఎస్ పార్టీని 10 మీటర్ల దూరంలో, 10 మీటర్ల లోపల భూమిలో పాతి పెడతాం మేము అన్నాడు. లండన్ నుంచి వచ్చిండు, ఓన్లీ సెకండ్ డేనే ఈ సంఘటన జరిగింది. ఈ నలుగురు ఎమ్మెల్యేలు revanth reddy గారితో మీటింగ్ అయింది. ఇగో ఇది కూడా ఒకటి అనుమానాలకు దారితీస్తాను. కేటీఆర్కు రియాక్షన్ ఇచ్చిండా, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండా revanth reddy అనే వాదన వస్తుంది. నలుగురు ఎమ్మెల్యేలు వాళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంది అంటే, ఈ నియోజకవర్గాలలో మా నియోజకవర్గాలల్లో ప్రోటోకాల్ సమస్యలు తలెత్తుతాయి. ఈ సమస్యల గురించి సీఎం గారికి వివరించడానికని మేము సీఎం గారిని కలిసినాము. అంతకుముందు ఇంటెలిజెన్స్ చీఫ్ను కూడా కలిసి శివధర్ రెడ్డి గారిని మేము ఒక మెమొరాండం ఇచ్చినాము, వినతి పత్రం ఇచ్చినాము, అంతే తప్ప దీంట్లో ఏం లేదు అని ఈ నలుగురు ఎమ్మెల్యేలు చెప్తాను. న్యాచురల్, ఎవరైనా అదే చెప్తారు, జరిగే వరకు అదే చెప్తారు. రాజకీయ నాయకుని ప్రధాన లక్షణం అది. ఇక బహుశా ముందు ముందు జరగబోయేది ఏంటిది అంటే, నాకు వచ్చిన ఆలోచన ప్రకారం నేను చెప్తున్నా, నా ఒపీనియన్ అంతే, జస్ట్ ఇమాజినేషన్. బహుశా ఈ కాంగ్రెస్ పార్టీ అయితే కంటిన్యూ అవుతుందా అంటే నాకు డౌట్ వస్తుంది కంపల్సరీ. అయితేనా బీజేపీ పార్టీ వల్లనే జరగాలి ఇది. ఏంటిది అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక పెద్ద లీడర్, ఎవరో ఒక పెద్ద లీడర్ ఓ 25 మంది 30 మంది ఎమ్మెల్యేలను పట్టుకొని వెళ్ళిపోయి బీజేపీలో జాయిన్ అవుతాడు. ఇటు నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఓ 20-25 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వాళ్ళు కూడా వచ్చి బీజేపీలో జాయిన్ అవుతారు.
ఇక జనరల్గా అధికార పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇక ఎవరైతే నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని వస్తాడో బహుశా ఆ పర్సనే సీఎంగా అయి కూర్చుంటాడు. అట్లా బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. సేమ్ మహారాష్ట్ర ఫార్ములా జరగచ్చు. శివసేన నుంచి ఒక 30 మంది ఎమ్మెల్యేలు ఏమో వచ్చిండ్రు, ఇటు వచ్చి ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు. ఇద్దరు రెండు గ్రూపులు రెండు పార్టీల ఎమ్మెల్యేలు వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యిండ్రు. శివసేన పార్టీ నుంచి పెద్దగా ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చి జాయిన్ చేసిన లీడర్ను సీఎంగా చేసిండ్రు, ఆయనే Eknath Shinde. Same Maharashtra formula Telangana జరగచ్చు, ఛాన్స్ ఉన్నది. ఇది గుర్తుపెట్టుకోండి ఈ వీడియోను, ఛాన్స్ ఉన్నది, ఇది జరగచ్చు. ఇక ఇది కాదు అంటే ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక లీడర్ అన్న పట్టుకొని, బీఆర్ఎస్లో పెద్ద లీడర్ కొంతమంది ఎమ్మెల్యేలను పట్టుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు. లేదా ఇండివిజువల్గా ఎమ్మెల్యేలను ఒకరిని ఇద్దరిని ఒకరిని ఇద్దరిని అట్లా తీసుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటారు. అయితే బహుశా జరిగేది ఏంటంటే కాంగ్రెస్ నుంచి ఒక లీడర్ కొంతమంది ఎమ్మెల్యేలను పట్టుకొని వస్తాడు, ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొంతమందిని పట్టుకొని ఇంకొక లీడర్ వస్తారు, బీఆర్ఎస్లో పెద్ద లీడర్. ఇందులో ఎక్కువ మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చిన అతను ముఖ్యమంత్రి అవుతాడు. బహుశా కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి కావచ్చు, రూలింగ్ పార్టీ కావచ్చు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను తీసుకొచ్చిన లీడరు ఉప ముఖ్యమంత్రి అవుతాడు. ఆయనకు 2-3 ప్రాధాన్యం ఉన్న శాఖలు కేటాయిస్తారు. ఫ్యూచర్లో జరగబోయేది బహుశా ఇది.